Praise Lord sir, I'm from Vizag steel plant area, watching live now. లూకా సువార్త ఇరవై ఒకటి అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో, మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారం వలనను మందముగా ఉన్నందున ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. తిండి వలన హృదయము మందముగా ఎలా అవుతుంది, కొంచెం వివరించండి.
అవుతుంది కదా బ్రదరు. ఇప్పుడు నాకైతే లంచ్ చేయగానే నిద్ర వచ్చేస్తుంది.
అంటే శరీరానికి వస్తుంది కదా, హృదయానికి కాదు కదా అంటారు.
బాగా. ఇప్పుడు శరీరం నిద్రపోయాక హృదయం మేల్కొని ఎట్లా ఉంటుంది? బాగా మత్తుగా నిద్ర వచ్చేస్తుంది. నిద్ర అంటే నిద్రలో ఉన్నప్పుడు రెండో ఎక్కని చెప్పమంటే చెప్తాడా?
ఓకే ఓకే కూడా చెప్పాడు.
చెప్పలేడు. కనుక ఎక్కువ తిండిబోతులైన వాళ్లకు ఆధ్యాత్మిక అవేర్నెస్ అనేది ఉండదు. తిండిబోతులుగా ఉన్న వాళ్ళకి స్పిరిచువల్ అవేర్నెస్ అనేది ఉండదు. కనుక తిండిబోతుగా ఉండకండి, ఉపవాసంలో ప్రవీణులు కండి. కానీ ఎంతైనా తింటాను అరిగించుకుంటాను అని గొప్పలు చెప్పుకోవద్దు. డెఫినెట్గా అతిగా తినడం అనేది ఆత్మీయ జీవితానికి, ఆధ్యాత్మిక భక్తి సాధనకు ఇది వ్యతిరేకమే. ఎక్కువ తినడం అనేది భక్తి సాధనకు ఉపకరించదు. ఉపవాసం అనేది భక్తి సాధన కొరకు చాలా సహకరిస్తుంది. అంతేగాని ముప్పూట కడుపు నిండా పీకల దాకా తినేసి పడుకున్న తర్వాత వాడు భక్తి సాధన చేస్తాడు, చేయలేడు. ఒకటి, భక్తి సాధన చేయాలంటే అంతరంగ పురుషుడు మేలుకొని ఉండాలంటే కడుపు కాలాలి కొంతవరకు. కడుపు కొంతవరకు కాలినప్పుడే మనకు అంతరంగంలో మెలకు ఉంటుంది, భక్తి సాధన చేస్తాం. లైట్ ఉండాలి పొట్ట ఎప్పుడు కూడా. అంతేగాని హెవీ ఫుడ్ తీసుకొని మరి బాగా హెవీగా అన్నీ ఏమంటారు, అరుగుద్దా లేదా అన్నంత, జీర్ణం కాదేమో అన్నంత భయంకరంగా తినేసి తర్వాత నిద్ర వచ్చి పడుకుంటాడు. ప్రార్థన ఉండదు, పాడు ఉండదు.
Okay sir.